Hi friends, welcome to JV ASPIRANTS YouTube Channel GK and current affairs. And ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనము APDSC update గురించి చూద్దాం. సో ఏంటి ఆ అప్డేట్ అంటే, మీ ఎగ్జామ్లో మీరు రాసినటువంటి ఎగ్జామ్లో ఏవైనా టెక్నికల్ సమస్యలు ఉంటే వెంటనే విద్యాశాఖను కలవండి అని చెప్పేసి ఈరోజు మనకు ఒక ఆర్టికల్ న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. అయితే నేను లేటెస్ట్గా ఒక 1 అవర్ బ్యాక్ నేను అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్తో మనం కాంటాక్ట్ అవ్వడం జరిగింది. సో అక్కడ జరుగుతున్నటువంటి వివరణ, అక్కడ జరిగినటువంటి అంశాన్ని అయితే మీకు తెలియజేసుకున్నాను. సో ఏంటంటే అక్కడ సో వాళ్ళు రిప్రజెంటేషన్ తీసుకుంటున్నారు. ఈ యొక్క విద్యాశాఖ వాళ్ళు వచ్చినటువంటి స్టూడెంట్స్ దగ్గర నుంచి ఏవైతే సమస్యలు ఉన్నాయో సో అలాంటి సమస్యలు ఉన్న వారి దగ్గర నుంచి రిప్రజెంటేషన్ తీసుకుంటున్నారు. అంటే ఒకరు ఒక ఆప్షన్ పెట్టినప్పుడు ఇంకొక ఆప్షన్ చూపించడం కానీ, లేదంటే మధ్య మధ్యలో ఎగ్జామ్కి సంబంధించిన కొన్ని ఎర్రర్స్, టెక్నికల్ సమస్యలు వచ్చినప్పుడు సో ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు దాదాపు అక్కడ 15 నుంచి 30 మంది స్టూడెంట్స్ ఉన్నారని చెప్పేసి ఈ రోజు ఉదయం మనకు ఆర్టికల్ రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ సంఖ్య మరింత రెట్టింపు అయింది. అయితే ఈ రోజు ఉదయం ఒక న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాన్ని గురించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. సో ఇది డైరెక్టర్ ఈ యొక్క పాఠశాల విద్యాశాఖ డైరెక్టరేట్ కు రావడం జరిగింది. సో మెగా DSC కి సంబంధించిన తప్పిదాలు అని చెప్పేసి మనకు అభ్యర్థులు కూడా నిరసన తెలియజేస్తున్నారని మనకు న్యూస్ పేపర్లో వచ్చింది. సో ఏంటి ఇంతకు ఆ సమస్య ఏంటనేది ఒకసారి మనము బ్రీఫ్ గా ఒకసారి చూద్దాము. సో ఇక మెగా DSC కి సంబంధించి జూలై 2వ తేదీ అయితే మొత్తం ఎగ్జామ్స్ పూర్తి కావడం జరిగింది. అయితే కొంతమంది అన్ని ప్రశ్నలకు సమాధానాలు పెట్టినప్పటికీ కూడా 10 ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు రెస్పాన్స్ షీట్లో వచ్చినట్లు ఈ యొక్క పాఠశాల విద్యాశాఖకు వెళ్ళడం జరిగింది. అయితే పాఠశాల విద్యాశాఖ వాళ్ళు ఏ సమాధానం ఇచ్చారంటే, సో ఇక్కడ మీకు చూడండి. సో ఇక్కడ చూడండి, అన్నింటికీ సమాధానాలు రాసిన 10 ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు రాసినట్లు వచ్చాయని ఈ యొక్క అభ్యర్థి ఆన్లైన్ ఆడిట్ ను అధికారులు పరిశీలించడం జరిగింది. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే online audit. So online audit అంటే అర్థం ఏంటంటే, మనకి యొక్క ఆన్లైన్ మనకి ఎగ్జామ్ ఎప్పుడు లాగిన్ అయ్యారు, అలాగే ఎప్పుడు లాగౌట్ అయ్యారు, అలాగే ఏ ప్రశ్నకు ఏ సమాధానం ఎంపిక చేశారు, అలాగే ఏమైనా మధ్యలో టెక్నికల్ సమస్యలు వచ్చాయా మొదలైన అన్ని అంశాలు కూడా. సో దీన్ని ఏమని పిలుస్తారంటే, విమానంలో మనం బ్లాక్ బాక్స్ అని పిలుస్తారు కదా, సో దానితో పోలుస్తారనమాట. అంటే ఎప్పుడు ఎగ్జామ్ ఎంటర్ అయ్యారు, ఎప్పుడు లాగౌట్ అయ్యారు, ఏ క్వశ్చన్కు ఏ ఆప్షన్ పెట్టారు, మిగతా అంశాలు మొత్తం కూడా చాలా క్లియర్గా ఉంటాయి ఈ యొక్క ఆన్లైన్ ఆడిట్లో. కొంతమంది ఇక్కడ ఏం చేశారంటే, ఒక ఆయన 10 ప్రశ్నలు మాత్రమే చూపించేటట్లు చెప్పారు. సో అందులో ఏమని చూపిస్తుందంటే, ఆ యొక్క అభ్యర్థి ప్రశ్న పత్రాన్ని గమనిస్తే అందులో స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లు గుర్తించడం జరిగిందంట. ఆ స్క్రోల్ చేయడం అనేది ఎలా చేస్తారు, మనకు ఆప్షన్ మనకు సైడ్ బటన్ ఉంటుంది అక్కడ. సో క్లిక్ చేస్తేనే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తుంది. సో దాన్ని మనము ఇక్కడ స్క్రోలింగ్ అని చెప్తామా, స్క్రోలింగ్ అని చెప్పలేం కదా అని అక్కడ మరి కొంతమంది ఈరోజు మనకు ఒక వీడియో రూపంలో అయితే బయటికి రావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి సమస్యలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇది ఒక సమస్య కాదు, చాలా మంది స్టూడెంట్స్ మన దగ్గరికి మన దృష్టికి తీసుకురావడం జరిగింది. సో చాలా మందికి నేను చెప్పడం ఏంటంటే విషయం, నేరుగా విద్యాశాఖకు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు ఏమని చెప్పారంటే మనకు ఈ యొక్క బుధ గురువారాల్లో కార్యాలయానికి రావాలని చెప్పారు. అయినా నేను నిన్న ఒక స్టూడెంట్కి చెప్పడం జరిగింది, మిత్రునికి. సో నేను వెంటనే చెప్పగానే విజయవాడ యొక్క మంగళగిరి విద్యాశాఖ కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ అక్కడే ఉన్నారు. సో మరింత అప్డేట్ ఏమైనా వస్తే మాత్రం తప్పకుండా నేను మీ దృష్టికి తీసుకొస్తాను. సో ఇంకా ఎవరైనా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటే సో దయచేసి అక్కడికి వెళ్ళి మీ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వండి. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏవైనా ఆడిట్ ట్రయల్, సో ఈ యొక్క మీరు ఏ ఎగ్జామ్ ఎలా రాశారు, అలాగే ఆప్షన్స్, మిగతా అన్ని అంశాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుందంట. ఆడిట్ ట్రయల్ సర్వేలో వాటిని భద్రంగా ఉంచడం జరిగిందని చెప్పారు ఈ యొక్క కన్వీనర్ కృష్ణారెడ్డి గారు. సో మరి ఇలాంటి సమస్యలు ఎవరికైతే ఉంటాయో తప్పకుండా మీరు వెళ్ళండి. ఎందుకంటే ఇది జీవితానికి సంబంధించినటువంటి సమస్య. కంపల్సరీగా మీకు 2-3 మార్కులు యాడ్ అయినా కూడా మీ యొక్క స్కోర్ అనేది పెరుగుతుంది అండ్ మీరు లీడింగ్లో ఉంటారు. సో ఈ విషయాన్ని గమనించుకోండి. అండ్ మీ మిత్రులు కూడా చాలా మంది ఉంటారు. సో వాళ్ళకి తప్పకుండా ఈ యొక్క అంశాన్ని షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. Okay, thank you.